ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. శ్రీరామనవమి సందర్భముగా హరినామ సంకీర్తన బృంద సభ్యులందరము కలిసి భద్రాచలం రావటం జరిగింది. సాధారణంగా భక్తులందరూ భద్రాచలంలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి వస్తూ ఉంటారు. కానీ హరినామ సంకీర్తన బృంద సభ్యులు మాత్రము శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి వచ్చే అశేష భక్త జనాలకి ఉచిత అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడానికి భద్రాచలం రావటం జరిగింది. సీతారాముల కళ్యాణము ఏప్రిల్ పదిహేడున జరుగుతుండగా మేము పదిహేనో తారీఖుకే భద్రాచలం రావటం జరిగింది. ఏప్రిల్ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు రోజుల కార్యక్రమాలని మీకు మూడు వీడియోలుగా అప్లోడ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూస్తున్న వీడియో ఇది మొదటి రోజు వీడియో. మొదటి రోజు మేము ఏ కార్యక్రమాలు చేశాము, సేవా కార్యక్రమాలు ఏమిటి అనేది మీకు ఈ వీడియోలో అప్లోడ్ చేసి చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మూడు రోజుల అన్నప్రసాద వితరణ సేవా కార్యక్రమాలన్నీ కూడా అయ్యప్ప స్వామి టెంపుల్లో నిర్వహించడం జరుగుతుంది. మనకు కనిపిస్తున్న శ్రీ భక్తరామదాసు స్టాట్యూకి రైట్ సైడ్ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్ మన సేవా కార్యక్రమాలు నిర్వహించే అయ్యప్ప స్వామి మందిరం ఉందన్నమాట. మనకు కనిపిస్తున్న ఈ అయ్యప్ప స్వామి దేవాలయము భద్రాచలంలోనే ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్కి చాలా దగ్గర నడక దూరంలోనే ఉంది. దేవాలయ ప్రాంగణం అంతా కూడా చాలా విశాలంగా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా సౌకర్యంగా ఉండేటట్లు చాలా వీలుగా ఉంది. ఈ ప్రాంగణంలోనే ఒక పక్క అయ్యప్ప స్వామి మందిరం ఉండంగా మరొక పక్క శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంది. అందరం మొదటగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. తర్వాత అయ్యప్ప దర్శనం చేసుకున్నాము. భద్రాద్రి హరిహర క్షేత్రం శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం. స్వామి పైన ఉన్నారు, కింద మండపం అంతా ఖాళీగా ఉంచి ఇలా సేవా కార్యక్రమాలకు వినియోగించుకుంటున్నారు. పైన గుడి చాలా పెద్దది, ప్రాంగణం అంతా కూడా విశాలంగా చాలా బాగుంది పైన కూడాను. అందరం అయ్యప్ప స్వామి దర్శనం చేసుకున్నాము.
మా మణికంఠాయ్ జ్యోతి స్వరూపాయ్ జ్ఞాన స్వరూపాయ్ శక్తి స్వరూపాయ్ కాపాడప్పాయ్ కరుణించప్పాయ్ రక్ష రక్షాయ్ నీవే రక్షాయ్ నీవే దిక్కోయ్ దిక్కు బొక్కోయ్ తల్లి తండ్రి గురువు దైవం స్వామియే అయ్యప్ప రాజాధిరాజుడే రాజా కుమారుడే నిత్య బ్రహ్మచారుడే.
పందలరాజుడే ఆహా అయ్యప్ప ఓహో అయ్యప్ప చిన్ని చిన్ని అయ్యప్ప చిన్నారి అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవుని శరణం, దేవునే స్వామియే అయ్యప్ప. ఇల్లాల వీరుడి నీలి వస్త్రధారుడే, ఎరుమేలి వాసుడే, ఏకాంతవాసుడే.
స్వామి దర్శనానంతరము సభ్యులందరము కింద మండపంలో అల్పాహారం తీసుకొని తరువాత శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళాము. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. స్వామి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులతో మొదటి కార్యక్రమాన్ని ప్రారంభించాము.
గోవిందా. సీతారామచంద్రుల వారి కళ్యాణం నిమిత్తం వచ్చే భక్తులందరికీ అన్నప్రసాదాన్ని అందించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు అన్ని. అయితే యథావిధిగా ప్రతి సంవత్సరం మనం చేసుకునేలాగా ఈవేళ ఇప్పుడు తొమ్మిది గంటల నుంచి కానీ తొమ్మిదిన్నర నుంచి అనుకుంటే రాత్రి తొమ్మిదిన్నర వరకు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేసి రాత్రికి ఎవరి రూముల్లో వాళ్ళు సేదతీరి రేపు నుంచి సమారాధన కార్యక్రమం మొదలవుతుంది. అయితే ఇప్పుడు ఈ పారాయణ క్రమం ఇప్పటికే లేట్ అయింది కాబట్టి అందరూ ఒకేసారి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ పారాయణ మొదలు పెడితే పన్నెండు అంత అవుతుంది, మళ్ళీ రాత్రి పన్నెండు దాకా అవుతుంది. ఇబ్బంది లేకుండా నేను మూడు బ్యాచ్లుగా విడదీశాను మన అందరినీ. మన విశాఖపట్నం నుంచి వచ్చిన వాళ్ళని, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళందరినీ మూడు బ్యాచ్లుగా విడదీశాం. మొదటి బ్యాచ్ వాళ్ళు మొత్తం అందరం ఒకసారి చదువుతాము, మిగతా మొదటి బ్యాచ్ వాళ్ళు ఉంటారు, మిగతా రెండు బ్యాచ్లు దర్శనానికి వెళ్తారు. అమ్మా మీ పేర్లు చదువుతాను.
పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం.
వ్యాసాయ విశ్వరూపాయ వ్యాసరూపాయ విష్ణవే
నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే
సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే.
యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనా. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే
శ్రీవైశంపాయన ఉవాచ.
యుధిష్ఠిర ఉవాచ.
కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం.
స్తువంతౌ కం గమర్చంతౌ ప్రాప్నుయుర్మానవా శుభం.
కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః.
జంతుర్జన్మ సంసార బంధనా.
శ్రీభీష్మ ఉవాచ.
జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం.
స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోదితః. వర్ధనో వర్ధమానశ్చ వివిక్తశ్రుతిసాగరః. నైకరూపో బృహద్రూపా శిపివిష్ణప్రకాశనः. రుద్రస్పష్టాక్షరో మంత్ర చంద్రాంశుర్భాస్కరద్యుతిః.
పన్నారः పవనः పావనో నలः. యుగాదికృద్యుగావర్తో నైకమాయో మహాశనः. ఇష్టో విశిష్టశిష్టేష్ట శిఖండే నౌషో వృషः.
క్రోధః క్రోధకృత్కర్త
శ్రీమాన్ అమేయాత్మా మహాదృదృ
మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సదాంగతిః.
అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాపతిః.
మరీచిద్దమనోహంస సుపర్ణో భుజగోత్తమః.
హిరణ్యనాభ సుతమా పద్మనాభ ప్రజాపతిః.
అమృత్యు సర్వదృక్సింహ సంధాత వర్తనో నివృతాత్మా సంవృత సంప్రమర్దనః.
సంవర్తకో వహిని అనిలో ధరణీధరః.
సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వదృగ్విశ్వభుగ్విభుః.
సత్కర్త సత్కృతో సాధో జన్మో నారాయణో నరః. సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధనః.
వృషాహి వృషభో విష్ణుర్వృషపర్వా వృషోదరః.
వర్ధనో వర్ధమానశ్చ వివిక్త శృతి సాగరః.
సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః.
నైకరూపో బృహద్రూప శిబివిష్ట ప్రకాశనః.
ఓజస్తేజో ద్యుతిధర ప్రకాశాత్మా ప్రతాపనః. మూర్తే చతుర్బాహు చతుర్వ్యూహ చతుర్గతిః.
చతురాత్మా చతుర్భావ చతుర్వేద విదైకపాత్.
సమావర్తో నివృత్తాత్మా దుర్జయో దురతిక్రమః.
దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ.
సువాంగో లోకసారంగ సుకంతు వర్ధనః.
హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోరా
గోవింద
పశుపాలక శ్రీ
గోవింద
పాప విమోచన
గోవింద
దుష్ట సంహార
గోవింద
దురిత నివారణ
గోవింద
శిష్ట పరిపాలక
గోవింద నివారణ గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద
కష్ట ప్రియ ఆపన్నివారణ
గోవింద
రత్న కిరీట
గోవింద
రామానుజనుత
గోవింద
స్వయం ప్రకాశ
గోవింద
ఆశ్రిత పక్ష
గోవింద
నిత్య శుభ ప్రద
గోవింద నిఖిల లోకేశ గోవింద హరి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
జై.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అలా గురువుగారు చెప్పినట్లుగా అందరం కలిసి మూడు బ్యాచ్లుగా విడిపోయి పన్నెండు గంటల విష్ణు సహస్రనామ పారాయణ కంప్లీట్ చేయటం జరిగింది. ఒక పక్క పారాయణ జరుగుతూ ఉండగానే మరి కొంతమంది సభ్యులు సాయంత్రము అన్నప్రసాద సేవకు గాను కూరగాయ ముక్కలు అవి కటింగ్ చేయటం జరుగుతుంది. కళ్యాణానికి రెండు రోజుల ముందు నుంచే భక్తుల హడావుడి బాగా ఉంది. ఆ వచ్చిన భక్తుల కోసమే ఈ ప్రసాదాలను చేయటం జరుగుతుంది. విష్ణు సహస్రనామాలు వింటూ మనం ఈ సేవా కార్యక్రమాలను చూసేద్దాము.
రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః.
వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మవిదుత్తమః.
వైకుంఠ పురుష ప్రాణ ప్రాణద ప్రణవ పృథుః.
హిరణ్యగర్భశత్రుఘ్నో వ్యాప్తో వాయురదోక్షజః.
ఋతుసుదర్శన కాల పరమేష్టి పరిగ్రహః.
ఉగ్రః సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణః.
విస్తారస్థావరస్థాణు ప్రమాణం బీజమవ్యయం.
అర్ధో నర్ధో మహాకోశో మహాభోగో మహాధనః.
అనిర్విన్నः సవిష్టో భూధర్మయోగో మహామకः.
నక్షత్రనేమి నక్షత్రే క్షమక్షామः సమీహనः.
యజ్ఞ యుజ్యో మహేజ్యస్య క్రతుः సత్రం సతాం గతిః.
సర్వదర్శి విముక్తాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్తమం.
సుహృదः సుముఖः సూక్ష్మः సుఘోషः సుఖదः సుహృత్.
మనోహరోజితక్రోధో వీరబాహుర్విదారణः.
స్వాపనः స్వవసో వ్యాపీ నైకాత్మా నైకకర్మకృత్.
వత్సలో వత్సలో వత్సీ రత్నగర్భో ధనేశ్వరः.
ధర్మకృద్ధర్మకృద్ధర్మీ సదసక్షరమక్షరम्.
అవిజ్ఞాతా సహస్రాంశో విధాతా కృతలక్షణः.
గభస్తినేమి సస్తస్తా సింహో భూతమహేశ్వరः.
ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుः.
ఉత్తరో గోపతిర్గోప్తా జ్ఞానగమ్యः పురాతనः.
శరీరభూతభృద్భోక్తా కపీంద్రో భూరిదక్షిణः.
సోమపోమృతపः సోమా పురజిత్పురుషత్తమः.
వినయో జయ సత్యసంధో దాసార్హ సాత్వతాం పతిః.
జీవో వినయితా సాక్షి ముకుందో మితవిక్రమः.
అంబో నిధిరనంతాత్మా మహోదతిశయోంతకः.
అజో మహర్ష స్వాభావ్యో జితామిత్ర ప్రమోదనः.
ఆనందో నందనో నంద సత్యధర్మా త్రివిక్రమः.
మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేదినీపతిః.
త్రిపదత్రిదశాధ్యక్షో మహాశృంగకృతాంతకృతో.
మహావరాహో గోవింద సుషేణ కనకాంగది.
గుహ్యో గభీరో గహనో గుప్తచక్రగదాధరः.
వేదస్వాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుతః.
వరుణో వారుణో వృక్ష పుష్కరాక్షో మహామనాః.
భగవాన్ భగహానంది వనమాలీ హలాయుధః.
ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతిసత్తమः.
సుధన్వా కంఠపరశుర్దారుణో ద్రవిణప్రదః.
సర్వదుగ్వ్యాసో వాచస్పతిరయోనిజः.
త్రిసామా సామగः సామా నిర్వాణం భేషజం విషక్.
సన్యాసకృత్యమశాంతో నిష్ఠా శాంతిపరాయణం.
శుభాంగ శాంతిదస్రష్టా కుముదः కువలేశయः.
లోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియः.
అనివర్తి నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివः.
శ్రీవత్సవక్ష శ్రీవాస శ్రీపతి శ్రీమదాంబరః.
శ్రీధ శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావనః.
శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయః.
స్వస్థ స్వంగశతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః.
విదితాత్మా విధేయాత్మా సత్కీర్తిర్చిన్న సంశయః.
ఉదీర్ణ సర్వతచ్చక్షురనీశ శాశ్వతస్థిరః.
భూషయో భూషణో భూతిర్విశోకశోకనాశనః.
అర్చిష్మానర్చితః కుంభో విశుద్ధాత్మా విశోధనః.
అనిరుద్ధో ప్రతిరథ ప్రద్యుమ్నో మిత విక్రమః.
కాలనేమి నిహావీర సౌరీ సూరజనేశ్వరః.
త్రిలోకాత్మా త్రిలోకేశ కేశవ కేశిహ హరిః.
కామదేవ కామపాల కామీ కాంతాకృతాగమః.
పరస్పష్ట పుష్ట శుభేక్షణః.
రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః.
వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మవిదుత్తమః.
వైకుంఠ పురుష ప్రాణ ప్రాణద ప్రణవ పృథుః.
హిరణ్యగర్భ శత్రుఘ్నో వ్యాప్తో వాయురదోక్షజః.
పృథుసుదర్శన కాల పరమేష్టి పరిగ్రహః.
ఉగ్ర సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణః.
విస్తారస్థావరస్థాణు ప్రమాణం బీజమవ్యయం.
అర్ధో నద్దో మహాకోశో మహాభోగో మహాధనః.
అనిర్విన్నः సవిష్టో భూధర్మయోగో మహామకః.
నక్షత్రనేమి నక్షత్రే క్షమక్షామः సమీహనః.
యజ్ఞయుజ్యో మహేజ్యశ్చ క్రతుః సత్రం సతాం గతిః.
సర్వదర్శి విముక్తాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్తమం.
సుహృదः సుముఖः సూక్ష్మ సుఘోష సుఖదः సుహృత్.
మనోహరోదితక్రోధ.
బాబు తీసుకొని వచ్చేయాలా?
ఇలా మేము వచ్చిన మొదటి రోజే అంటే పదిహేనవ తారీఖు సాయంత్రమే సుమారు ఆరు వందల మంది భక్తుల వరకు అన్నప్రసాదం వండి వాళ్ళకి సర్వ్ చేయటం జరిగింది. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా చివరి భక్తుని వరకు కూడా లేదనకుండా అన్నప్రసాదాన్ని పెట్టడం జరిగింది. శ్రీరామనవమి సందర్భముగా భద్రాచలంలో హరినామ సంకీర్తన బృంద సభ్యుల మొదటి రోజు కార్యక్రమాలన్నీ ఇలా జరిగినాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్. Thanks for watching.